పాలంచలు ఎక్కడ నేను అది
ఏది ఈయన అక్కడ పాలంచ కాదు, మధిర నుండి వస్తాడు.
ఊరిని అమ్మ
ఈడు పాలంచాడ ఈడు.
పాలంచలో దిగి సొలుగుతా ఉన్నా అన్న రాజీవ్నగర్ అన్నాడు.
ఇగో
అడుక్కుంటూ అడుక్కుంటే వచ్చింది నేను.
అది
20 రూపాయలు ఇస్తాను చూడన్నా.
20 రూపాయలు ఈడికాడికి. నువ్వు ఏడ బడికి వచ్చేది ఎప్పుడు? 12 1 గంటకా?
తాగి రావటం ఏదో తీసి
ఏ అదే వాడితను కొన్నాడు రూపిని.
తెలుగులో అన్న ఎక్కిచ్చేసేయండి, లేకపోతే పాలంచలో లేకపోతే ఇక్కడ సెంటర్లో దింపుతా.
ఏ ఏం మూసుకో, చేసేది తప్పు. తాగి ఎందుకు రావాలి బడికి? పిల్లలకి ఏం చెప్తావు నువ్వు? తొక్కుతా ఆడబెట్టి. ఈ ఏంటే మూసుకొని ఉండాలా? ఏం బడికి తాగి రావటమా? నీలాంటి వల్ల మాలాంటి వాళ్ళు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? నువ్వు పెద్ద పొడ్డింగాని నీకు ఇచ్చారు. ఏడుతూ పెద్ద ఎందుకు? జీతం ఎంత నీకు చెప్పు? జీతం ఎంత ఇస్తారు నీకు చెప్పు? 1,00,000 1,50,000? ఏంటి ఏంటి చెప్పు మరి. ఎందుకు మరి ఎందుకు రావటం మరి బడికి తాగి? మరి ఎవరైనా పెట్టుకోవచ్చుగా. మరి తాగి రాకపోతే ఎట్లొచ్చినావు నువ్వు? తాగి రాకపోతే ఎట్లొచ్చినావు చెప్పు? తాగి రాలేదా చెప్పు?
ఆటో ఎక్కన్నా నాకు కిరా డబ్బులు మరి పోతా.
కిరాయి డబ్బుల నువ్వు తాగి వచ్చి పిల్లలకి ఏం చెప్తావయ్యా నువ్వు? ఆ ఫోన్ ఎవరికి చేస్తాడు? ఎవరికి చెయ్యడు.
ఆడెవరు చేయాలి అంత
బా మళ్ళీ ఫోన్ కూడా మామూలు ఫోన్ లేదు రే.
ఇలాంటి ఫోన్లు ఉంటే ఆయన పని చేస్తాయా?
వీడికి ఎవరు ఇచ్చిన జాబ్ గవర్నమెంట్ జాబ్
జాబ్ ఎవడిచ్చాడు ఏంటో?
ఆడగొట్టిస్తా ఆడగొట్టిస్తా అనుకుంటా తీసుకొని వచ్చిందన్న డీజిల్ గింతున్నది డీజిల్. నేను పాలంచ పోవాలా వద్దా?
అదేనా పాలాన్సనా మీది?
ఇవ్వు డబ్బులు ఎందుకు? ఎవరికి ఫోన్ చేస్తాడు చెయ్యి.
ఏ మనం ఎట్లా ముట్టుకుంటారా ఆయన జేబు? మళ్ళీ చికాకు అవుతుంది.
ఇప్పుడు పిల్లలకి ఏం చెప్పడు, ఏం చేసేది లేదు. తీసా నిబ్బు కూడా.
లేకపోతే ఎక్కడైనా పండబెట్టాను అన్న చెట్టు కింద.
ఏ ఆడ చెట్టు కింద కాదు, నీ ఎండలోనే ఉండాలా, ఎండలోనే ఉండాల. చెట్టు కింద ఉంటే మళ్ళీ ఎక్కుద్ది, ఎండలో ఉంటేనే దిగుద్ది. ఆ బట్టలు మొత్తం ఈపి ఆ ఉసుకలో పడుకోబెడితే అప్పుడు దిగుద్ది. ఎందుకు
మళ్ళీ పోతాడన్న ఏడు ఇంటికి.
ఆడ వెళ్తాడో వెళ్ళడు కష్టం.
ఏడిపోయేది? ఇవాళ ఖచ్చితంగా పెడతా కదా నాకు టేటస్లో,
అరే
టేటస్లో పెట్టేస్తాం కానీ వద్దయ్యా. ఇక ఆసక్తి పోడు ఇక.
ఎంత చార్జ్?
అమ్మ పాలంచ నుండి తీసుకొచ్చినమ్మా, ఇక్కడెక్కడ కాదు.
అయ్యో 40 ఈ పాలస ఎంత? 100 100 ఇవ్వమను.
ఒక్కడేనన్నా 200 ఇయ్యనన్నా డీజిల్ మందం అయినా.
మరి డీజిల్ మందమా?
మరి ఒక్కనికే వచ్చిందమ్మా
ఎక్కడ నుండి వచ్చారు?
పాలంచమ్మా. 2-3 లీటర్ డీజిలే కాలుతుంది. ఇట్లాంటి వాడని తెలిస్తేనే అసలు ఎక్కించుకేటోనే కాదు దీన్ని.
మత్తేముట
అగోలే.
చిల్లర లేవమ్మా నా దగ్గర.
మరి ఏం చేయాలి?
డీజిల్ ఉందన్న ఇక్కడ.
ఉంది.
సిటీ అమ్మా డీజిల్ కొట్టించుకొస్తా.
ఇంకా వెళ్ళరా నువ్వు?
పేటలో వస్తున్నాను.
వెళ్ళరా.